Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 3rd November యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనము డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఉన్న మొదటి ఇష్యూను అబ్జర్వ్ చేస్తే, తాజాగా భారత మహిళా క్రికెట్ జట్టు అనేది తన తొలి ప్రపంచ కప్ను గెలుచుకోవడం జరిగింది. ఓకే, భారత మహిళా క్రికెట్ జట్టు అనేది తమ యొక్క తొలి ప్రపంచ కప్ను గెలుచుకోవడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఇష్యూ అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ మహిళా క్రికెట్ ప్రపంచ కప్ అనేది ఎప్పుడు ప్రారంభమయ్యింది అంటే 1973లో ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, ఫస్ట్ ఎడిషన్ అనేది ఎప్పుడు ప్రారంభం అవ్వడం జరిగింది అంటే 1973లో ఇంగ్లాండ్ అనేది ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. విచిత్రం ఏమిటి అంటే ఈ ఉమెన్స్ వరల్డ్ కప్ అనేది ఈ పురుషుల ప్రపంచ కప్ కంటే ముందుగా స్టార్ట్ అవ్వడం జరిగింది. అంటే ఇక్కడ పురుషుల ప్రపంచ కప్ అనేది 1975లో స్టార్ట్ అవ్వగా ఉమెన్స్ వరల్డ్ కప్ అనేది 1973లోనే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ మొదటి ఉమెన్స్ ప్రపంచ కప్లో ఇంగ్లాండ్ అనేది విజయం సాధించడం జరిగింది. ఓకే, ఇంగ్లాండ్ ఆతిథ్యం ఇచ్చి ఇంగ్లాండ్ అనేది విజయం సాధించడం జరిగింది. దీనిని జనరల్గా ఎవరు నిర్వహించడం జరుగుతుంది అంటే మొదట్లో తొలిసారిలో దీన్ని ఇంటర్నేషనల్ ఉమెన్స్ క్రికెట్ కౌన్సిల్ వాళ్ళు నిర్వహించడం జరిగింది. కానీ 2005 నుంచి దీన్ని ఐసీసీనే నిర్వహించడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఈ ఉమెన్స్ మహిళా ప్రపంచ కప్ను ఎవరు నిర్వహించడం జరుగుతుంది అంటే ఐసీసీనే, అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ వాళ్ళే దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు టోటల్గా 13 ఎడిషన్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఓకే, ఈ మహిళా ప్రపంచ కప్ అనేది ఇప్పటి వరకు 13 ఎడిషన్స్ను కంప్లీట్ చేసుకోవడం జరిగింది. 2025లో మనకి 13వ ఎడిషన్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. టోటల్గా ఇందులో ఆస్ట్రేలియా అనేది 7 సార్లు టైటిల్ని గెలుచుకోవడం జరిగింది. అత్యధిక సార్లు ఆస్ట్రేలియా అనేది గెలుపొందడం జరిగింది. టోటల్గా 13 టైటిల్స్లో 7 టైటిల్స్ను ఆస్ట్రేలియానే గెలుచుకోవడం జరిగింది. ఇంగ్లాండ్ అనేది 4 సార్లు గెలుచుకోవడం జరిగింది. న్యూజిలాండ్ అనేది ఒకసారి, భారతదేశం అనేది 2025లో గెలుచుకోవడంతో తమ యొక్క తొలి టైటిల్ను 2025లో గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఇక్కడ మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే ఆస్ట్రేలియా అనేది అధికంగా 7 టైటిల్ను గెలుచుకోవడం జరిగింది. భారతదేశం అనేది ఇప్పటి వరకు 4 సార్లు ఈ మహిళా క్రికెట్ ప్రపంచ కప్కు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. అందులో 1978లో తొలిసారి, 1997, 2013, 2025లో శ్రీలంకతో కలిసి ఆతిథ్యం అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా మనము ఈ 2025 13వ ఎడిషన్ అబ్జర్వ్ చేస్తే ఎవరెవరు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది అంటే భారతదేశం మరియు శ్రీలంక దేశాలు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఫైనల్ అనేది ఏ స్టేడియంలో జరిగింది అంటే భారతదేశంలోని నవీ ముంబైలో డాక్టర్ డివై పాటిల్ స్టేడియంలో ఫైనల్ను నిర్వహించడం జరిగింది. ఎవరు గెలిచారు అంటే భారతదేశం అనేది ఫైనల్లో దక్షిణాఫ్రికాను 52 పరుగుల తేడాతో ఓడించి గెలుపొందడం జరిగింది. ఇక్కడ ఇండియా తొలి బ్యాటింగ్ చేసి 298 పరుగులు చేయడం జరిగింది. దక్షిణాఫ్రికాకు 299 టార్గెట్ ఇవ్వడం జరిగింది. భారతదేశం అనేది దక్షిణాఫ్రికాను 52 పరుగులు తేడాతో ఓడించడం జరిగింది. ఇక్కడ ఈ ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్ను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే షఫాలి వర్మ గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఈ ఫైనల్ మ్యాచ్లో పర్టికులర్గా ఈ ఫైనల్ మ్యాచ్లోనే ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే షఫాలి వర్మ గెలుచుకోవడం జరిగింది. ఈ ఫైనల్లో షఫాలి వర్మ 87 పరుగులతో పాటు 2 కీలక వికెట్లను కూడా సాధించడం జరిగింది. ఓకే, 2 కీలక వికెట్లను మరియు 87 పరుగులు చేయడం జరిగింది. ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా ఈ వరల్డ్ కప్లో ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా దీప్తి శర్మ గెలుచుకోవడం జరిగింది. ఈ దీప్తి శర్మ గారు టోటల్గా 200కు పైగా పరుగులు చేయడం జరిగింది. దీంతో పాటు 22 వికెట్లు సాధించడం జరిగింది. Okay, Deepti Sharma player of the సిరీస్గా గెలుచుకోవడం జరిగింది. ప్రస్తుతం భారత్కు ఎవరు కెప్టెన్గా ఉండటం జరిగింది అంటే హర్మన్ ప్రీత్ కౌర్ గారు భారతదేశానికి మహిళా జట్టు విభాగంలో కెప్టెన్గా ఉండడం జరిగింది. వైస్ కెప్టెన్గా స్మృతి మంధాన గారు ఉండడం జరిగింది. దక్షిణాఫ్రికా కెప్టెన్గా లారా గారు ఉండడం జరిగింది. ఓకే, లారా గారు దక్షిణాఫ్రికాకు కెప్టెన్గా ఉండడం జరిగింది. అదే భారత్ కెప్టెన్గా హర్మన్ ప్రీత్ కౌర్ గారు ఉండడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ 2025లో ఈ మహిళా క్రికెట్ వరల్డ్ కప్ను ఎవరు సాధించడం జరిగింది అంటే భారతదేశం అనేది ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను ఓడించి ఈ ప్రపంచ కప్ను సాధించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా భారతదేశం అనేది అత్యంత బరువైన అరౌండ్ 4400 కేజీలు బరువైన కమ్యూనికేషన్ ఉపగ్రహం CMS-03ను విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. ఈ CMS-03 గురించి ఆల్రెడీ మనం ప్రీవియస్ current affairs క్లాస్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఇస్రో అనేది దీన్ని విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. ఎక్కడి నుంచి దీన్ని ప్రయోగించడం జరిగింది అంటే సతీష్ ధావన్ స్పేస్ సెంటర్, శ్రీహరికోటలో ఉన్న ఈ సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. సాయంత్రం 5:30 గంటలకు దీన్ని ప్రయోగించడం జరిగింది. ఇక్కడ ప్రయోగించడానికి కోసం ఏ లాంచ్ వెహికల్ను ఉపయోగించడం జరిగింది అంటే లాంచ్ వెహికల్ మార్క్ 3ను ఉపయోగించడం జరిగింది. ఓకే, లాంచ్ వెహికల్ M3ను ఇక్కడ లాంచ్ వెహికల్గా ఈ శాటిలైట్ కోసం ఉపయోగించడం జరిగింది. ఇక్కడ ఈ LVM అనేది అత్యధిక బరువైన ఉపగ్రహాలను తయారు చేయడం జరుగుతుంది. ఓకే, అత్యంత బరువైన ఉపగ్రహాలను ప్రయోగించడం కోసం ఈ లాంచ్ వెహికల్ని అత్యధికంగా భారతదేశం అనేది ఉపయోగించడం జరుగుతుంది. ఏ సంస్థ ఈ కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించింది అంటే ఇస్రో, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ దీన్ని ప్రయోగించడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా ఈ శాటిలైట్స్ గురించి మనం అబ్జర్వ్ చేస్తే దీని యొక్క నేమ్ ఏమిటి అంటే CMS-03. దీని యొక్క బరువు అరౌండ్ 4400 కేజీలు ఉండడం జరిగింది. దీన్ని ఏ ఆర్బిట్లో ప్లేస్ చేయడం జరిగింది అంటే జియో సింక్రోనస్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్, GTO ఆర్బిట్లో దీన్ని ప్లేస్ చేయడం జరిగింది. మన ప్రీవియస్ క్లాస్లో మనము ఈ GTO మరియు ఈ ఉపగ్రహం గురించి ఫుల్ లెంత్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీని యొక్క ఉపయోగం, ఈ ప్రయోగం యొక్క ఉపయోగం ఏమిటి అంటే బహుళ బ్యాండ్ కమ్యూనికేషన్ సేవలను ఇది అందించడం జరుగుతుంది. ముఖ్యంగా సివిల్ మరియు సైనికుల వినియోగం కోసం ఈ ప్రయోగాన్ని చేపట్టడం జరిగింది. టోటల్గా భారతదేశం మరియు సమీప సముద్ర ప్రాంతాలను ఈ ఉపగ్రహం అనేది కవర్ చేయడం జరుగుతుంది. సురక్షిత డేటా, వాయిస్, వీడియో కమ్యూనికేషన్ లింక్ని ఇది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఉపగ్రహం నేమ్ ఏమిటి అంటే CMS-03. ఏ లాంచ్ వెహికల్ ద్వారా దీన్ని ప్రయోగించడం జరిగింది అంటే LVM3 launch vehicle ద్వారా దీన్ని ప్రయోగించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్గా ఉన్న ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా భారతదేశంలోని గోగాబిల్, బీహార్ రాష్ట్రంలో ఉన్న కతిహార్ జిల్లాలో గోగాబిల్ సరస్సును తాజాగా రామ్సార్ సైట్లోకి చేర్చడం జరిగింది. ఓకే, రామ్సార్ సైట్ హోదాను తాజాగా ఏది చేర్చుకోవడం జరిగింది అంటే, ఏది పొందడం జరిగింది అంటే గోగాబిల్ సరస్సు. ఇది ఎక్కడ ఉండడం జరిగింది అంటే బీహార్ రాష్ట్రంలోని కతిహార్ జిల్లాలో ఇది ఉండడం జరిగింది. ఓకే, రీసెంట్గా రామ్సార్ సైట్లోకి దేనిని చేర్చుకోవడం జరిగింది అంటే గోగాబిల్ సరస్సును చేర్చుకోవడం జరిగింది. ఇది ఎన్నవ సరస్సు అంటే భారతదేశం నుంచి 94వ సరస్సుగా ఇది నిలవడం జరిగింది. ఇప్పటి వరకు 94 సరస్సులను ఈ రామ్సార్ సైట్స్ హోదాను పొందడం జరిగింది. ఓకే, భారతదేశం నుంచి ఇప్పటి వరకు 94 సైట్స్ను ఈ రామ్సార్ సైట్స్ హోదాను పొందడం జరిగింది. పర్టికులర్గా ఇక్కడ ఈ గోగాబిల్ సరస్సును మనం అబ్జర్వ్ చేస్తే ఇది ఏ రాష్ట్రంలో ఉండడం జరిగింది అంటే బీహార్ రాష్ట్రంలో ఉంది. మనము పర్టికులర్గా ఈ ఆక్స్బో లేక్ గురించి మనం అబ్జర్వ్ చేస్తే నది అనేది జనరల్గా ఒక ఫిక్స్డ్ పాత్తో ఎప్పుడు కూడా ప్రయాణించడం జరుగుతుంది. కానీ అధిక వర్షం ప్రభావం వల్ల ఈ నదిలో వాటర్ కెపాసిటీ పెరిగి అది అప్పుడప్పుడు తమ యొక్క ప్రవాహాన్ని మార్పు చేసుకోవడం జరుగుతుంది. అది అప్పుడప్పుడు తమ యొక్క మార్గాన్ని ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. ఈ వాటర్ పెరగడం వల్ల నది అనేది కొత్తగా ప్రవాహాన్ని సృష్టించడం జరుగుతుంది. కానీ ఆఫ్టర్ వర్షాలు తగ్గిన తర్వాత నదిలో ఉన్న వాటర్ కెపాసిటీ తగ్గిన తర్వాత అది తమ యొక్క పాత ప్రవాహానికి తిరిగి చేరుకోవడం జరుగుతుంది. అందువల్ల ఈ కొత్త ప్రవాహంతో ఈ పాత ప్రవాహం అనేది లింక్ అనేది తెగిపోవడం జరుగుతుంది. ఈ వాటర్ ఫ్లో అనేది లేకపోవడం వల్ల ఇక్కడ ఈ కొత్త ప్రవాహంతో లింక్ అనేది తెగిపోవడం జరుగుతుంది. అందువల్ల జనరల్గా నది పరివాహక ప్రాంతాల్లో, నదికి దగ్గర ఉన్న ప్రాంతాల్లో మనం అధికంగా ఈ ఆక్స్బో లేక్స్ను మనం అబ్జర్వ్ చేయవచ్చు. అధికంగా ఈ ఆక్స్బో లేక్స్ అనేది ఫామ్ అవడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈ బీహార్లో ఉన్న ఈ గోగాబిల్ లేక్ కూడా ఒక ఆక్స్బో లేక్ నే. ఇది కూడా నదీ ప్రవాహం యొక్క మార్పుతో ఏర్పడిన సహజ సరస్సు. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇది ఏ రాష్ట్రంలో ఉంది అంటే బీహార్ రాష్ట్రంలో ఉంది. ఇది బీహార్ రాష్ట్రంలో మొదటి కమ్యూనిటీ రిజర్వ్. ఈ గోగాబిల్ లేక్ అనేది బీహార్ రాష్ట్రంలోని మొదటి కమ్యూనిటీ రిజర్వ్. స్థానికులు ఇక్కడ సిర్వా, ఆద్రా, ఛత్ వంటి పండుగలను జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, రీసెంట్గా ఛత్ ఫెస్టివల్ కూడా జరుపుకోవడం జరిగింది. అంటే ఈ బీహార్ రాష్ట్రంలో మనకి సిర్వా, ఆద్రా, ఛత్ వంటి ఫెస్టివల్స్ కూడా జరుపుకోవడం జరుగుతుంది. భారతదేశంలో ఇప్పుడు టోటల్గా ఎన్ని రామ్సార్ సైట్స్ ఉన్నాయంటే 94 రామ్సార్ సైట్స్ అనేవి ఉన్నాయి. ఇది ఏషియాలోనే మొదటి స్థానంలో ఉండడం జరిగింది. ఓకే, భారతదేశం అనేది 94 సైట్స్తో ఏషియాలోనే తొలి స్థానంలో ఉండడం జరిగింది.
పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో అబ్జర్వ్ చేస్తే బీహార్ అనేది మూడో స్థానంలో ఉండడం జరిగింది. ఓకే, బీహార్ అనేది 6 రామ్సార్ సైట్స్తో మూడో స్థానంలో ఉండడం జరిగింది. కానీ భారతదేశంలో అత్యధికంగా ఏ రాష్ట్రంలో రామ్సార్ సైట్స్ ఉండడం జరిగింది అంటే తమిళనాడులో. అరౌండ్ 18 రామ్సార్ సైట్స్ అనేవి తమిళనాడులో ఉండడం జరిగింది. దీని తర్వాత ఉత్తరప్రదేశ్, దీని తర్వాత బీహార్ అనేది థర్డ్ ప్లేస్లో ఉండడం జరిగింది. మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో భారతదేశంలో అత్యధికంగా రామ్సార్ సైట్స్ ఏ రాష్ట్రంలో ఉండడం జరిగింది అంటే తమిళనాడులో ఉండడం జరిగింది. అవి కూడా 18. ఓకే, 18 రామ్సార్ సైట్స్ అనేవి తమిళనాడులో ఉండడం జరిగింది. బీహార్లో తాజాగా యాడ్ చేసిన ఈ రామ్సార్ సైట్తో కలిపి 6 రామ్సార్ సైట్స్ అనేవి ఉండడం జరిగింది. ప్రపంచంలో మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశం అనేది ప్రపంచంలో మూడో స్థానంలో ఉండడం జరిగింది. మొదటి స్థానంలో యునైటెడ్ కింగ్డమ్ అనేది 176 సైట్స్తో, తర్వాత మెక్సికో అనేది 144 సైట్స్తో ఉండడం జరిగింది. భారతదేశం అనేది 94 సైట్స్తో మూడవ స్థానంలో ఉండడం జరిగింది. ఓకే, ప్రపంచంలోనైతే భారతదేశం అనేది మూడో స్థానంలో, ఏషియాలో అయితే మొదటి స్థానంలో ఉండడం జరిగింది. అదే పర్టికులర్గా ఇండియాలో అబ్జర్వ్ చేస్తే బీహార్ అనేది థర్డ్ స్థానంలో ఉండడం జరిగింది. తమిళనాడు అనేది ఫస్ట్ ప్లేస్లో ఉండడం జరిగింది. ఇటీవల ప్రగతిని మనం అబ్జర్వ్ చేస్తే లాస్ట్ 11 ఇయర్స్లోనే అరౌండ్ 67 కొత్త రామ్సార్ సైట్స్ను చేర్చడం జరిగింది. ఓకే, 67 రామ్సార్ సైట్స్ను కేవలం 11 సంవత్సరాల్లోనే చేర్చడం జరిగింది. అరౌండ్ 13.6 లక్షల హెక్టార్ల విస్తీర్ణం కలిగి ఉండడం జరిగింది. ఓకే, భారతదేశంలో ఈ రామ్సార్ సైట్స్ యొక్క విస్తీర్ణం ఎంత ఉండడం జరిగింది అంటే 13.6 లక్షల హెక్టార్ల విస్తీర్ణం అనేది కలిగి ఉండడం జరిగింది. ఇక్కడ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో రీసెంట్గా ఏ రామ్సార్ సైట్ని యాడ్ చేయడం జరిగింది అంటే గోగాబిల్ సరస్సు. ఇది ఎక్కడ ఉండడం జరిగింది అంటే బీహార్ రాష్ట్రంలో ఉండడం జరిగింది. ఇక్కడ దీంతో పాటుగా మనము ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ రామ్సార్ కన్వెన్షన్ అబ్జర్వ్ చేస్తే రామ్సార్ కన్వెన్షన్ ఎప్పుడు సంతకం చేయడం జరిగింది అంటే 1971లో రామ్సార్ కన్వెన్షన్ సంతకం చేయడం జరిగింది. పర్టికులర్గా ఇరాన్లోని రామ్సార్ ప్రాంతంలో ఈ కన్వెన్షన్ యొక్క సంతకాన్ని చేయడం జరిగింది. ఓకే, 1971లో రామ్సార్ కన్వెన్షన్ సైన్ అనేది చేయడం జరిగింది. దీన్ని ఎప్పుడు రాటిఫై చేయడం జరిగింది అంటే 1982లో దీన్ని రాటిఫై చేయడం జరిగింది. ఓకే, దీన్ని 1982లో రాటిఫై చేయడం జరిగింది. 1971లో సంతకం చేయడం జరిగింది. మనకు అబ్జర్వ్ చేస్తే ప్రతి సంవత్సరం 2 ఫిబ్రవరి తేదీ రోజున మనము వరల్డ్ వెట్లాండ్ డేను జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ కూడా ఫిబ్రవరి 2 తేదీన వరల్డ్ వెట్లాండ్ డేను జరుపుకోవడం జరుగుతుంది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ డే కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎక్సర్సైజెస్ అబ్జర్వ్ చేస్తే తాజాగా వ్యాయామం పూర్వి ప్రచండ ప్రహార్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. తాజాగా ఈ పూర్వి ప్రచండ ప్రహార్ అనేది కంప్లీట్ అవడం జరిగింది. భారత సైన్యం, నావికా దళం, వైమానిక దళం త్రివిధ దళాలు కలిపి ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరిగింది. రీసెంట్గా మనము ఎక్సర్సైజ్ త్రిశూల్ను కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, ఎక్సర్సైజ్ త్రిశూల్ని ఎక్కడ త్రివిధ దళాల వాళ్ళు నిర్వహించడం జరిగింది అంటే మనకి సర్క్రీక్ ప్రాంతంలో ఈ ఎక్సర్సైజ్ త్రిశూల్ను నిర్వహించడం జరిగింది. ఓకే, సర్క్రీక్ ప్రాంతంలో ఈ ఎక్సర్సైజ్ త్రిశూల్ నిర్వహించడం జరిగింది. దీని గురించి మనం ప్రీవియస్ current affairs క్లాస్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. తాజాగా పూర్వీ ప్రచండ ప్రహార్ అనేది త్రివిధ దళాలు కలిపి నిర్వహించడం జరిగింది. ఓకే, దీన్ని పర్టికులర్గా ఎక్కడ నిర్వహించారు అంటే అరుణాచల్ ప్రదేశ్లోని మెచూకా ప్రాంతంలో దీన్ని నిర్వహించడం జరిగింది. ఓకే, ఈ ఎక్సర్సైజ్ను ఎక్కడ నిర్వహించారు అంటే అరుణాచల్ ప్రదేశ్లోని మెచూకా ప్రాంతంలో దీన్ని నిర్వహించడం జరిగింది. త్రివిధ దళాలు కలిపి ఒకే తాటిపై ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరిగింది. ఈ ఎక్సర్సైజ్ నేమ్ ఏంటి అంటే పూర్వి ప్రచండ్ ప్రహార్. ఇందులో భూభాగ, వాయు, సముద్ర దళాల సమన్వయ వ్యాయామంగా దీన్ని పేర్కొనడం జరిగింది. భవిష్యత్తు సంఘర్షణను దృష్టిలో ఉంచుకొని బహుళ డొమైన్ను ఏకీకరణ చేయడం కోసం ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరిగింది. పర్టికులర్గా అరుణాచల్ ప్రదేశ్లోని మెచూకా ప్రాంతంలో దీన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ మనము మునుపటి వ్యాయామాలను మనం అబ్జర్వ్ చేస్తే త్రివిధ దళాలు కలిపి 2023లో బలా ప్రహార్ అనే పేరుతో, 2024లో అయితే పూర్వీ ప్రహార్ అనే పేరుతో ఎక్సర్సైజ్ను చేయడం జరిగింది. తాజాగా 2025లో అయితే పూర్వీ ప్రచండ ప్రహార్ అనే నేమ్తో ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరిగింది. ఓకే, ఇక్కడ కన్ఫ్యూజన్ కాకుండా 2023లో అయితే బలా ప్రహార్ గాను, 2024లో అయితే పూర్వీ ప్రహార్, అదే 2025లో అయితే పూర్వీ ప్రచండ ప్రహార్గా దీన్ని నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా గుజరాత్లోని వాయు సమన్వయ్ 2 వ్యాయామాన్ని నిర్వహించడం జరిగింది. ఓకే, పర్టికులర్గా ఇండియన్ ఆర్మీ మాత్రమే ఈ వాయు సమన్వయ్ 2 వ్యాయామాన్ని నిర్వహించడం జరిగింది. ఎక్కడ నిర్వహించారు అంటే రాజస్థాన్ ప్రాంతంలో సదరన్ కమాండ్ పరిధిలో దీన్ని నిర్వహించడం జరిగింది. ఓకే, రాజస్థాన్లోని సదరన్ కమాండ్ పరిధిలో ఈ వాయు సమన్వయ్ 2ను నిర్వహించడం జరిగింది. ఎవరు నిర్వహించారు అంటే భారత సైన్యం, ఇండియన్ ఆర్మీ వాళ్ళు దీన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా డ్రోన్స్ మరియు కౌంటర్ డ్రోన్స్ కోసం ఈ ఎక్సర్సైజ్ను తీసుకురావడం జరిగింది. ఓకే, డ్రోన్స్ను ఏ విధంగా యూజ్ చేయాలి మరియు ఈ డ్రోన్స్ అటాక్ను ఏ విధంగా కంట్రోల్ చేయాలి, అందుకోసం ఈ ఎక్సర్సైజ్ను వాయు సమన్వయ్ 2 అనే పేరుతో భారత సైన్యం అనేది రాజస్థాన్లో నిర్వహించడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఎక్సర్సైజ్ నేమ్ మరియు ఏ ప్రాంతంలో జరిగింది, ఎందుకోసం జరిగింది అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, ఫార్వర్డ్ ఎడారి ప్రాంతం రాజస్థాన్లో దీన్ని నిర్వహించడం జరిగింది. భారత సైన్యం సదరన్ కమాండ్ వాళ్ళు దీన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా డ్రోన్, యాంటీ డ్రోన్ టెక్నాలజీను వాస్తవిక పరిస్థితుల్లో పరీక్షించడం జరిగింది. ఓకే, ఈ డ్రోన్స్ను ఇక్కడ పరీక్షించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఎకానమీ రిలేటెడ్గా ఉన్న ఇష్యూస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా జిఎస్టీ వసూళ్ళు అనేది విడుదలవడం జరిగింది. ఎవ్రీ మంత్ కూడా ఫస్ట్ తేదీ నాడున ఈ జిఎస్టీ కలెక్షన్స్ను ఇవ్వడం జరుగుతుంది. తాజాగా అక్టోబర్ మంత్ 2025 గాను ఈ జిఎస్టీ కలెక్షన్స్ రిపోర్ట్ అనేది విడుదలవడం జరిగింది.
అక్టోబర్ 2025లో ఎంత కలెక్ట్ చేయడం జరిగింది అంటే అరౌండ్ 1.96 లక్షల కోట్ల కలెక్షన్ అనేది నమోదవడం జరిగింది. ఓకే, రికార్డు స్థాయిలో 1.96 లక్షల కోట్లు అనేది కలెక్ట్ చేయడం జరిగింది. గత సంవత్సరం 2024 అక్టోబర్తో పోల్చితే 4.6% వృద్ధిని నమోదు చేసుకోవడం జరిగింది. ఓకే, 4.6% అధిక వృద్ధిని గత సంవత్సరంతో పోల్చితే నమోదు చేసుకోవడం జరిగింది. 2025 అక్టోబర్లో ఎంత కలెక్ట్ చేయడం జరిగింది అంటే 1.96 లక్షల కోట్లను కలెక్ట్ చేయడం జరిగింది. అదే 2025 సెప్టెంబర్లో అయితే అరౌండ్ 1.89 లక్షల కోట్లు మాత్రమే కలెక్ట్ చేయడం జరిగింది. ఓకే, గత మంత్తో పోలిస్తే అంటే సెప్టెంబర్ మంత్తో పోలిస్తే అక్టోబర్లో కూడా ఈ వసూళ్ళు అనేవి పెరగడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా రోహన్ బోపన్న గారు 2 దశాబ్దాల తమ యొక్క టెన్నిస్ కెరియర్ను రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. ఓకే, రోహన్ బోపన్న గారు తాజాగా టెన్నిస్ క్రీడల్లో రిటైర్మెంట్ అనేది ప్రకటించడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో పర్సనాలిటీ మరియు ఏ స్పోర్ట్స్ రిలేటెడ్గా అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, తాజాగా రోహన్ బోపన్న గారు టెన్నిస్ ప్లేయర్ అయిన ఈ రోహన్ బోపన్న గారు 45 సంవత్సరాల్లో రిటైర్మెంట్ అనేది ప్రకటించడం జరిగింది. యాక్చువల్గా ఇతను 2003లో తమ యొక్క కెరియర్ను ప్రారంభించగా టోటల్గా 26 ATP టైటిల్స్ను గెలుచుకోవడం జరిగింది. అందులో చాలా ముఖ్యమైన గ్రాండ్ స్లామ్ టైటిల్ 2017 ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్స్ను గెలుచుకోవడం జరిగింది. మిక్స్డ్ డబుల్స్ విభాగంలో 2017లో ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ని గెలుచుకోగా 2024 గత సంవత్సరంలో ఆస్ట్రేలియన్ ఓపెన్ టైటిల్స్ను డబుల్స్ విభాగంలోనే ఆస్ట్రేలియా ఓపెన్ టైటిల్స్ను గెలుచుకోవడం జరిగింది. ఇతని కెరియర్లో చాలా ఇంపార్టెంట్ టైటిల్స్గా ఈ రెండు టైటిల్స్ కూడా ఉండడం జరిగింది. ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూని ఇక్కడ అబ్జర్వ్ చేస్తే 43 ఏళ్ల వయసులోనే ప్రపంచంలో నెంబర్ 1 స్థానాన్ని సాధించడం జరిగింది. ఓకే, ఈ టెన్నిస్లో నెంబర్ 1 స్థానాన్ని 43 ఏళ్ల వయసులో సాధించడం జరిగింది. ఓకే, అత్యధిక వయసు గల ఆటగాడిగా కూడా నిలవడం జరిగింది. నెంబర్ 1 స్థానాన్ని సాధించిన అత్యధిక వయసు గల ఆటగాడిగా రోహన్ బోపన్న గారి చరిత్రను సృష్టించడం జరిగింది. ఇతను తన 20 సంవత్సరాల్లో అంతర్జాతీయ కెరియర్ తర్వాత టెన్నిస్ నుంచి తాజాగా రిటైర్మెంట్ అనేది ప్రకటించడం జరిగింది. భారతదేశం అనేది ఇతను చేసిన విశేష కృషికి గాను 2024లో పద్మశ్రీ అవార్డును, 2019లో అర్జున అవార్డును, 2005లో ఏకలవ్య అవార్డుతో సత్కరించడం జరిగింది. ఓకే, ఇతను పద్మశ్రీ అవార్డును 2024లో గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా మనకి ఇతని యొక్క నేమ్ ఏ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఈ పర్సనాలిటీ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఇంకొక ఈవెంట్ అబ్జర్వ్ చేస్తే తాజాగా ఏషియన్ యూత్ గేమ్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఓకే, ఏషియన్ యూత్ గేమ్స్ అనేవి తాజాగా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ ఏషియన్ యూత్ గేమ్స్ అనేవి పర్టికులర్గా 14 నుంచి 17 సంవత్సరాల మధ్య వయసు గల అథ్లెట్ కోసమే ఒలింపిక్స్ క్రికెట్ ఆఫ్ ఏషియా వాళ్ళు తీసుకురావడం జరిగింది. ఓకే, ఓన్లీ ఏషియా దేశంలోనే 14 నుంచి 17 సంవత్సరాల మధ్య వయసు గల అథ్లెట్స్ కోసం ఈ ఒలింపిక్స్ కౌన్సిల్ ఆఫ్ ఏషియా వాళ్ళు ఈ ఏషియన్ యూత్ గేమ్స్ను నిర్వహించడం జరుగుతుంది. దీన్ని తొలిసారిగా ఎప్పుడు నిర్వహించారు అంటే 2009లో సింగపూర్లో నిర్వహించడం జరిగింది. ఓకే, తొలి ఎడిషన్, ఫస్ట్ ఎడిషన్ ఎప్పుడు ప్రారంభమైంది అంటే 2009లో ఇది ప్రారంభం అవ్వడం జరిగింది. అప్పుడు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరిగింది అంటే సింగపూర్ అనేది ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. దీని తర్వాత సెకండ్ ఎడిషన్ అనేది 2013లో ప్రారంభం అవ్వడం జరిగింది. దీనిని చైనా అనేది ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. తాజాగా మూడో ఎడిషన్ అనేది ఎక్కడ జరిగింది అంటే బెహ్రెయిన్ మనామాలో ఇది జరిగింది. ఓకే, 2025 గాను మూడో ఎడిషన్ అనేది బెహ్రెయిన్ అనేది ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. మధ్యలో 12 సంవత్సరాలు అనేది విరామం రావడం జరిగింది. 2025 ఏషియా యూత్ గేమ్స్ను అబ్జర్వ్ చేస్తే ఇది ఎక్కడ జరిగింది అంటే బెహ్రెయిన్ దేశం అనేది ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఇందులో భారతదేశం అనేది 48 పతాకాలతో 6th పొజిషన్లో ఉండడం జరిగింది. 48 పతాకాలతో 6th పొజిషన్లో ఉండడం జరిగింది. ఇందులో 13 స్వర్ణాలు, 18 రజతాలు, 17 కాంస్యాలను గెలుచుకోవడం జరిగింది. ఓకే, టోటల్గా మనం అబ్జర్వ్ చేస్తే 2009 ఫస్ట్ ఎడిషన్, 2013 సెకండ్ ఎడిషన్తో అబ్జర్వ్ చేస్తే చాలా అధికంగా కూడా భారతదేశం అనేది ఇక్కడ పతాకాలను గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ టోటల్గా భారతదేశం అనేది ఎన్ని మెడల్స్ను గెలుచుకోవడం జరిగింది అంటే 48 మెడల్స్ను గెలుచుకోవడం జరిగింది. ఎన్నో పొజిషన్లో ఉండడం జరిగింది అంటే 6th పొజిషన్లో భారతదేశం అనేది టేబుల్లో ఉండడం జరిగింది. నెక్స్ట్ ఎడిషన్, తదుపరి ఎడిషన్ అనేది 2029లో జరగనుంది. ఈ 2029లో ఈ 4th ఎడిషన్కు ఎవరు ఆతిథ్యం ఇవ్వనున్నారు అంటే ఉజ్బెకిస్తాన్ అనేది ఆతిథ్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, తాష్కెంట్లో ఈ 4th Asian youth games అనేవి జరగనున్నాయి. ఎప్పుడు జరగనున్నాయి అంటే 2029లో ఈ ఏషియన్ యూత్ గేమ్స్ అనేవి జరగనున్నాయి. అవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్నాయి ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నా. Thank you for watching.